మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో పోలీస్ కిష్టన్న వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామాయంపేట సిఐ వెంకటరాజగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం మన తెలంగాణ ప్రాంతంలో చాలామంది అమరవీరులు కావటం జరిగిందన్నారు. అందులో మలిదశ ఉద్యమంలో పోలీస్ శాఖ తరపున తొలిసారి పోలీస్ కిష్టన్న తన ప్రాణాలు బలిదానం చేసుకోవటం జరిగిందన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం, స్వరాష్ట్రం కోసం పోలీస్ కిష్టన్న ప్రాణాలు అర్పించడం గొప్ప విషయం. ఆయన సేవలు మరువలేనివి అని అన్నారు. తొలిదశ ఉద్యమంలో కూడా చాలామంది అమరులైన వారికి ఆయన నివాళులు అర్పిస్తూ జోహార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరాజగౌడ్ మరియు ప్రజా సంఘాల నాయకులు, మోతిరాజ్ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున సంఖ్యలో పాల్గొన్నారు.
మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తనతోనే రావాలి, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఏ విద్యార్థులు కూడా ఇబ్బంది పడొద్దు అని చెప్పి కానిస్టేబుల్ కిష్టన్న తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం కూడా అమరులను గుర్తించలేదు, తెలంగాణ అమరులని. మరి ఈ ప్రభుత్వం అయినా అమరులను గుర్తించి అధికారికంగా చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యంగా ఏంటంటే డిపార్ట్మెంట్ నుంచి తొలి అమరుడైంది కాబట్టి డిపార్ట్మెంట్ పై అధికారులన్నా దీనికి కొంచెం చొరవ చూపాలని చెప్పి పెద్ద నాయకులతో మాట్లాడాలని చెప్పి ఈ ఆయన ఘనంగా నివాళులు జరిపించి ఆయన వర్ధంతి సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళని వేడుకుంటున్నాను.
సినిమా క్లైమాక్స్ వరకు ఉంచుతా.
అవునే, గంత ముందటికి అవసరమా? మేము ఏం చేయాలి? వీడియో కావాలా నీకు? ఫోటోనే కానీ.
మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
సర్దార్ వెనకకు రా.
మహనీయుల ఆశయాలను.
సార్ సార్ పట్టుకో సార్ సార్.
తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మన తెలంగాణ ప్రాంతంలో తొలి దశలో చాలామంది అమరులు కావడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తోని. అదేవిధంగా మలి దశలో కూడా చాలామంది అమరులు కావడం జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని ఉద్దేశించే వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. వారిలో మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కిష్టయ్య గారు తన ప్రాణాలని అర్పించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు జోహార్లు తెలుపుతున్నాం మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. పోలీస్ వారిలో చాలా డిసిప్లైన్డ్ ఫోర్స్ అని ఉంటుంది. అట్లాంటి డిసిప్లైన్డ్ ఫోర్స్లో కూడా స్వరాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా అర్పించైనా సరే వాటి ఫలాలు రాష్ట్ర ప్రజలందరూ అనుభవించాలనే ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి కిష్టయ్య గారికి మరొక్కసారి మీడియా ముఖంగా మా యొక్క జోహార్లు తెలియజేస్తున్నాం.